ఎందుకని? అమ్మా ఎంత గొప్పదానివో, ఆ నేల మీద నీటిని ఆకాశంలో మేఘంగా ఏర్పాటు చేశావు. మేఘంగా ఏర్పాటు చేసిన దానికి వర్షం గాలి వీచేలా చేశావు. గాలి వీచిన మేఘం నుంచి వర్షం నేలన పడేలా చేశావు. నేలని వచ్చినటువంటి ఆ వర్షపు చినుకు భూమిలోకి వెళ్ళి ఇంకి ఆ వర్షపు ఆధారం కారణంగా వరి కంకులు ఏర్పడేలా చేశావు. దాని నుంచి బియ్యాన్ని ఏర్పాటు చేసి ధాన్యం ద్వారా మాకు తినగలిగిన ఆరోగ్యాన్ని ఇచ్చావు. చాలామంది అన్న వసతి వాళ్లకున్న ఆరోగ్యం లేని కారణంగా భోజనం చేసే అదృష్టం లేని వాళ్ళు ఉంటారు. నేను తినగలిగేలా చేశావు, నా భార్య పుత్రులందరూ తినగలిగేలా చేశావు, ఇంతమంది సామూహికంగా భోజనం చేసే అవకాశాన్ని కలిగించావు. అన్నం బహుకుర్వీత, అన్నాన్ని ఎక్కువ చేయాలని ఏ వేదం చెప్తోందో అలా ఎక్కువ ఆహారాన్ని చేసి ఎక్కువ ఆహారాన్ని పండించుకుని తినగలిగిన అవకాశాన్ని ఇస్తున్నావు. ఇంతకంటే కృతజ్ఞత నీకేం ప్రకటించాలి? కాబట్టి ఏ ఆహారాన్ని నువ్వు ఇచ్చావో అటువంటి అన్నం జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం, మేం తినేటటువంటి అన్నం ద్వారా జ్ఞానం లభించాలని, ఆ జ్ఞానం వైరాగ్యపు దిశగా పరిణమించేలా ఉండేలా చేయాలని నిన్ను ప్రార్థిస్తున్నామని ఆ ప్రార్థన శ్లోకాన్ని చదవాలి. అన్నానికి ప్రత్యేకమైన మంత్రం ఉంటుంది. ఆ అన్న మంత్రాన్ని ఓ పెద్ద ఆయన చదువుతూ ఉంటే మిగిలిన వాళ్ళందరూ ఆ మంత్రాన్ని అంటూ ఆ భోజనాన్ని సుఖంగా కానీ చేసినట్టయితే అన్నం మీద నీటిని చల్లి విస్తరి చుట్టూ నీటిని తిప్పి 5 సార్లు ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ అని 5 మార్లు కొద్ది కొద్దిగా తిని తరువాత భోజనాన్ని చేయడం విధానం. అంతా అయిపోయిన తర్వాత అయిపోయిందని తెలియజేస్తూ అమృతోపస్తరణం అంతా చెప్పుకుని చిట్ట చివరికి మళ్ళీ భోజనం అయిపోయిందని ఉత్తర ఆపోషణం అంటారు. విస్తరికి ఇలా అప్రదక్షిణంగా నీటిని తిప్పి ముగిస్తారు. ఆ సంప్రదాయాన్ని నేర్చుకోగలిగినటువంటి కాలం కూడా వనభోజనమే. ఏమిటి తెలుస్తోంది మనకి దీనివల్ల? అన్నాన్ని ఎంత పవిత్రంగా స్వీకరించాలో, అన్నాన్ని ఎందుకు నిందించకూడదో, అన్నం ఎంత కష్టంగా లభిస్తుందో ఆ విషయం తెలియగలిగింది, తెలియచేసేది వనభోజనంలోనే. అన్న నింద్యాత్, నాకు ఈవేళ కోపం వచ్చి నాకు అన్నం వద్దు అని ఒక్కొక్కడు కంచాన్ని విసిరేస్తుంటాడు. అలాగే విస్తరిని తన్నేసి వెళ్ళిపోతూ ఉంటాడు. వాడికే అన్న ద్వేషం పుట్టినటువంటి కారణంగా అన్నం పుట్టదు ముందు నాటికి. అంటే ఉద్యోగం రాదు, అన్నాన్ని సంపాదించుకోగలిగిన అవకాశానికి నోచుకోలేకపోతాడు. అలా చెయ్యకూడదు. ఇలా అన్నాన్ని సుఖంగా భోజనాన్ని చేయడం అనేది చేశాక చాలా ఆనందాన్ని పొందిన తర్వాత పరమేశ్వరుడికి నివేదన చేసినటువంటి భోజనం అని అనుకున్న తర్వాత ఒక అరగంట సేపు విశ్రాంతి లభించాక అప్పుడు మొత్తం వచ్చినటువంటి వనభోజనానికి వచ్చిన వాళ్ళలో అందరికంటే వయసు మీరిన పెద్ద ఆయన్ని ఎన్నుకోవాలి.
ఆయన వనంలో ఉండేటటువంటి చెట్లన్నిటినీ చూపించాలి. ఏది మనవళ్లతో మునిమళ్ళతో ముని మనవళ్లతో సహా ఆ వయసు ఉన్నటువంటి వాళ్ళందరినీ ముని మనవలుగానే లెక్కేస్తూ అందరినీ తీసుకుని వెళ్ళి చూపించాలి. రే, దీన్ని ఉసిరిక చెట్టు అంటారా? ఈ ఉసిరిక చెట్టు గాలి మనందరికీ తగలడం కోసమే ఇవాళ ఇక్కడ వనభోజనానికి వచ్చాం. ఉసిరిక శ్వాసకోశాన్ని శుభ్రపరిచేటటువంటి చెట్టు కాబట్టి ఎంత ఉసిరిక పచ్చడిని మనం రోజు ఒక ముద్ద చొప్పున తింటే అంత ఆరోగ్యం చేస్తుంది శ్వాసకోశానికి. ఎంత ఉసిరిక చెట్టు గాలిని మనం అలా ఇళ్లలో పెంచుకుని ఉసిరిక చెట్లని పీలిస్తే అంత ఆరోగ్యము మనకు కలుగుతుంది. క్షయ, ఉబ్బసం, అలాగే ఆయాసానికి సంబంధించిన ఏ వ్యాధి మనకి రాదని తెలియచెప్పాలి. ఇదిగో ఈ పక్కనుందే ఇది మామిడి చెట్టురా. ఈ మామిడి చెట్టుకి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వ్యాధి సంక్రమింపచేయకుండా ఉండే లక్షణం ఉంది. అందుకోసమే ఏదైనా ఓ శుభకార్యం జరిగినప్పుడు 10 మంది చుట్టాలు మన ఇంటికి వస్తే వారికి ఉన్నటువంటి వ్యాధి వీరికి సంక్రమించకుండా చేయగలిగిన శక్తి ఈ మామిడి ఆకులకే ఉంటుంది. కాబట్టి మామిడి తోరణాలే కడతారా. అదిగో ఆ కనిపించేది వేప చెట్టు. దానికి ఉండేటటువంటి చిగుళ్ళని కానీ తిన్నట్టయితే జీర్ణకోశం శుభ్రపడుతుందిరా. నాలుక రుచిని కానీ గ్రహించినట్టయితే అది మంచి రుచి అయితే అనారోగ్యం, అది చేదుగా ఉంటే ఆరోగ్యం రా. ఈ వేప చెట్టు ఉంది చూడు, ఇది మంచి చేదుగా ఉంటుంది కాబట్టి ఎంత తింటే అంత ఆరోగ్యం అని అలా వరుసగా ఒక్కొక్క చెట్టులో ఉండేటటువంటి ఓషధి గుణం గురించి ఆయన వివరించాలి.